నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
గుండమ్మ కథ ఫేమ్ సుష్మిత గారు వారి సమస్యని డాక్టర్ గారికి ఒక వీడియో ద్వారా పంపించారు. ఆ సమస్య ఏంటో చూద్దాం.
నమస్కారం సుష్మిత గారు. ఆస్తమా గురించి పర్మనెంట్ సొల్యూషన్ naturopathy లో ఉంటుంది. మందులు ఇన్హేలర్ లేకుండా ఇంట్లో ఉండి రూపాయి ఖర్చు లేకుండా హాయిగా తగ్గించుకోవచ్చు. ఆస్తమా అనేది వారసత్వపు జబ్బు. తల్లిదండ్రులకు ఉండే ఆస్తులకి పిల్లలు ఎట్లా హక్కుదారులో, తల్లిదండ్రులకి తాత ముత్తాతలకి ఏడు తరాల్లో ఎవరికి ఆస్తమా ఉన్నా వాళ్ళ పిల్లలకి మాత్రం హక్కులాగా ఈ జబ్బు వచ్చేస్తుంది.
వస్తుంది.
పుట్టుకతో ఆస్తమా వస్తే కాటికెళ్ళేదాకా అది పోదు అంటారు. ఈ ఆస్తమా వచ్చిన వారికి ఏమి మార్పు ప్రధానంగా ఊపిరితిత్తుల్లో జరుగుతుందంటే, గాలి గొట్టాలు ఏవైతే ఉన్నాయో అవి ముడుచుకుంటాయి. రక్తాన్ని శుద్ధి చేసే గాలి తిత్తుల్లోనూ ఎక్కువ శ్లేష్మం తయారవుతూ ఉంటుంది. ఈ శ్లేష్మాల వల్ల గాలి ప్రయాణానికి రాకపోకలకు అంతరాయం కలుగుతుంది.
కలుగుతుంది.
అందరికీ డబల్ రోడ్డు అంత వెడల్పులో గాలి గొట్టాలుంటే వీళ్ళకి సింగిల్ రోడ్లా ఉంటాయి. ఇంకా కొంతమందికి మరీ ఇన్ఫ్లమేషన్ ఎక్కువైతే డొంక రోడ్లా ఇరుగ్గా మారిపోతాయి. ఇరుకు మార్గంలో వెళ్ళే గాలి చాలదు. అందుకని గాలి ప్రయాణానికి అవరోధం కలిగి ప్రాణవాయువు సరిగా వెళ్ళక వీళ్ళకి ఆయాసం రావటం, ఆయాసం వల్ల నిద్ర పట్టకపోవటం, కఫాల వల్ల పిల్లి కోతలు రావటం, నిరంతరం నరకాన్ని కూడా చూస్తూ ఉంటారు.
అయితే డాక్టర్ గారు, ఆస్తమాకి కొన్ని ప్రేరేపిత పదార్థాలు కానీ ప్రేరేపిత కారణాలు కానీ ఉంటూ ఉంటాయి కదా, మరి ఆస్తమాని ఏది ఎక్కువ చేస్తుందో ఒకసారి గుర్తు చేస్తారా?
చాలామంది పంచదారకి చల్లటి వాటికని చెప్తారు.
అవును.
ఇది కరెక్టేనమ్మా. పంచదార బెల్లం పదార్థాలు తినేసరికి కఫము శ్లేష్మాలు ఈ తీపికి ఎక్కువ తయారవుతాయి. చల్లటి పదార్థాలన్నీ ఫ్రిడ్జ్లో అయ్యి అక్కడ చల్లటివి తీసుకుంటే వీళ్ళకి శ్లేష్మాలు ఉన్న వాళ్ళకి చల్లదనం తగిలేసరికి శ్లేష్మం ఇంకా చిక్కబడుతుంది, ఇంకా కదలకుండా బిగిసిపోతుంది, గాలి ఆడకుండా ఎక్కువ అవరోధం కలుగుతుంది.
కలుగుతుంది.
అందుకని ఈ రెండు ప్రధానంగా చెప్తారు, అవి కరెక్టే. కానీ ఎవరు చెప్పంది నేను ఒకటి చెప్తా, ఉప్పుకి శ్లేష్మం ఎక్కువ తయారవుతుంది. ఉప్పు మానటం అనేది బెస్ట్ సొల్యూషన్.
డాక్టర్ గారు, మరి ఆస్తమా వచ్చినప్పుడు ఆ అటాక్ అయినప్పుడు బాహ్యంగా కొన్ని పీల్చినా లేకపోతే కొంచెం స్టీమ్ తీసుకున్న ఇలాంటి వాటికి కూడా కొంచెం తగ్గుతుంది అని చెప్తూ ఉంటారు కదా, అవి మంచిదేనంటారా?
ఆస్తమా పేషెంట్స్ కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలమ్మా. ఆస్తమా ఉన్నవారు ప్రధానంగా ముఖానికి ఆవిరి పట్టుకోవడం మంచిదమ్మా. ఆ వేడికి కాస్త ఇవన్నీ దగ్గి కఫాలు లాగినందు నొప్పిగా ఉంటాయి కదా, అవన్నీ పోతాయి. గాలి ద్వారా కొంచెం ఆవిరిలో పసుపు కానీ యూకలిప్టస్ ఆయిల్ కానీ ఇలాంటివి వేసుకుని పీలిస్తే కూడా చాలా మంచి ఉపశమనం వస్తుంది అనమాట. దీనితో పాటు ఈ కఫాలు శ్లేష్మాలు ఉన్నందువల్ల దగ్గి నొప్పులు కనుక ఈ ఛాతీ భాగం అంతా ఉంటే వేడి నీళ్ళ బ్యాగ్ కాపడం పెట్టుకోవాలి. ఈ భాగాన్ని కాస్త ఏదైనా నూనె రాసేసి కాపడం పెట్టుకుంటే ఆ భారం తగ్గుతుంది అనమాట.
మరి డాక్టర్ గారు, డైట్ అన్నది ఆస్తమా పేషెంట్స్కి ప్రధానమని, ఈ డైట్లో కొన్ని మార్పులు చేసుకుంటే అసలు ఆస్తమా టాబ్లెట్స్ అని పక్కన పడేయచ్చని చెప్తున్నారు కదా, ఆ డైట్ ఏంటో ఒకసారి క్లుప్తంగా చెప్తారా?
ఉదయం పూట వెజిటబుల్ సూప్ తాగటం మంచిదమ్మా. వేడి వేడిగా ఉంటే హాయిగా ఉంటుంది. మిరియాల పొడి వేసుకుని వెజిటబుల్ సూపు, టమాటా సూపులు ఇట్లాంటి రకరకాలు తాగొచ్చు.
ఓకే.
సూప్ తాగాక కాస్త ఎప్పుడన్నా వీళ్ళు తినదలిస్తే ఉడకబెట్టిన మొలకలు కాస్త తాలింపు వేసుకుని గుగ్గిళ్ళ పెట్టుకుని వేడి వేడిగా తిని పండు తింటే వీళ్ళకి ఉప్పు లేకుండా కాస్త జీలకర్ర ఆవాల తాలింపుతో తినేసేయచ్చు, బాగుంటాయి అవి.
ఓకే,
అలా తినేస్తారు. కొంచెం పండు తినొచ్చు, ఇబ్బంది ఏముండదు. మధ్యాహ్నం పూట మనం చూపించేటట్టు వంటలు ఉప్పు లేకుండా వండుకోవటం, సాయంత్రం తినలేకపోతే పైన ఇంత చల్లుకోవటం అంతే, అంత చప్పగా తినాలి. పంచదార స్వీట్లు అస్సలు ముట్టుకోకుండా ఉండాలి. మన పద్ధతిలో స్వీట్లు మాత్రం తినొచ్చు.
తినొచ్చు.
సాయంకాలం పూట పెందలకాడి ఆస్తమా తగ్గే వరకు మళ్ళీ ఒకటి రెండు పుల్కాలు ఒక్క కూర వండుకుని ఎర్లీగా సెవెన్ లోపు తినేసేయాలి. ఇలా తింటూ క్రమేపీ మందులు తగ్గించుకుంటూ ఆ మందుని మానేసేయచ్చు అనమాట.
ఓకే.
అక్కడి నుంచి రెగ్యులర్గా అప్పుడు ప్రాణాయామం మొదలెట్టాలి. ఇక ప్రాణాయామం అప్పుడు ఫ్రీగా వస్తుంది చేయటే. ఆ ప్రాణాయామం రోజు రెండు పూట్ల పావు గంట అరగంట ఉదయం, పావు గంట అరగంట సాయంకాలం చేసుకుంటూ ఈ డైట్ ఫాలో అయితే ఆస్తమా పేషెంట్ అనే మాటే వాళ్ళు మర్చిపోవచ్చు.
సాయంకాలం. విన్నారు కదండి, ఆస్తమా పేషెంట్స్ అందరూ కూడా డాక్టర్ గారు చెప్పినట్టు చాలా రకమైన ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు, ముఖ్యంగా అటాక్ అయినప్పుడు. మరి అందుకే ఆస్తమా నివారించుకోవాలనుకుంటే గనక దాన్ని ప్రేరేపించే వస్తువుల్ని, పదార్థాలని తీసుకోవడం కాస్త తగ్గిస్తూ ఇలాగే డాక్టర్ గారు చెప్పిన డైట్ ఫాలో అయితే కనుక పర్మనెంట్గా ఆస్తమాకి సొల్యూషన్ వెతకొచ్చు.